ఇవన్నీ ఇక్కడ చూపిస్తాను. అండ్ ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ ఏ సినిమాలు ఆడేవనేది మొత్తం ఫోటోగ్రఫీతో సహా ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ పక్క ఆ పక్క మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సినిమాలు చూపిస్తాను. ఇక్కడ Ramanaidu, డాక్టర్ Ramanaidu అయినటువంటి అతను ఫోటో ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ సాహసవీరుడు సాగర్ కన్య, ఇది 100 రోజులు ఆడింది. అండ్ సోగ్గాడే చిన్నాయన కూడా ఇక్కడే ఫిల్మ్ షూటింగ్ అనేది జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని అండ్ ఏదో సినిమా తెలియదు, వెంకటేష్ది ఆడింది. గ్యాంగ్ లీడర్ చిరంజీవి ఆనాటిది 106 రోజులు ఆడింది. అలా తీసుకుంటే కనిపిస్తుందా? డాక్టర్ Ramanaidu. ఇదంతా మొత్తం సినిమా ఇండస్ట్రీ. ఇక్కడ సినిమాలన్నీ షూటింగ్ అయినవి. అత్తారింటికి దారేది కూడా ఇక్కడే జరిగింది, 100 రోజులు ఆడింది. ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. మాస్ సినిమా కూడా ఇక్కడే. మాస్, ఆది, స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, ఇలా ఇక్కడ చాలా అంటే చాలా సినిమాలు అనేవి షూటింగ్ అయ్యి జరిగాయి. ఇక్కడ ఏ సినిమాలు అయితే షూటింగ్ అయ్యాయో ఆ మొత్తం ఇక్కడే అన్ని మెన్షన్ చేశారు. ఏ అని.
మనం ఇప్పటిదాకైతే ఈ పక్క చూసుకున్నా, ఇప్పుడు ఆ పక్క అయితే చూద్దాం. గురు సినిమా 50 రోజులు ఆడింది కదా ఈ గురు సినిమా. మధుమాసం 100 రోజులు ఆడింది. మొత్తం ఇక్కడ ఏ సినిమాలు అనేవి ఆడాయో, అల్లుడా మజాక, లక్ష్మి, సంక్రాంతి, ఏ సినిమాలు అయితే ఆడాయో అవన్నీ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఏ సినిమాలు షూటింగ్ జరిగాయో అవన్నీ ఇక్కడ మెన్షన్ చేశారు. దాన్ని బట్టి మనం ఇక్కడికి వచ్చినాక సినిమా షూటింగ్ అనేది ఎలా తీస్తారు, ఎక్కడ తీస్తారు అని మనకి డౌట్ అనేది చాలా మందికి ఉంటుంది. అదంతా ఇక్కడే షూటింగ్ జరుగుతుంటే ఈ ఫిల్మ్ స్టూడియోలో ఏ ఏ సినిమాలు అయితే మొత్తం ఇందులో ఫిల్మ్స్ అయితే మొత్తం షూటింగ్ జరిగిందో ఆ షూటింగ్ జరిగిన సినిమాలన్నీ ఇక్కడే మెన్షన్ చేసి ఉంటారు. బాబు బంగారం మొత్తం. అండ్ ఇక్కడ చేసినందుకు డాక్టర్ Ramanaidu గారికి కూడా ఇక్కడ Guinness book of world records అని ఉంటుంది. అంటే ఈ ఫిల్మ్ స్టూడియో ఖచ్చితంగా గిన్నెస్ రికార్డులో ఉంటుంది. గిన్నెస్ రికార్డు కూడా ఎక్కినటువంటి ఈ ఫిల్మ్ స్టూడియో. ధర్మాత్ముడు, మిర్చి 50 రోజులు మొత్తం ఇవంతా మిర్చి, దృశ్యం ఇవంతా మొత్తం ఇక్కడే జరిగాయి అన్నమాట ఈ షూటింగ్లో, సారీ ఈ ఫిల్మ్ స్టూడియోలో. ఇక్కడ మ్యాక్సిమం Ramanaidu గారు అతను సినిమా చేసినటువంటి సినిమాలన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. Ramanaidu గారు ఎక్కడెక్కడ ఉన్నారు అనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ అన్ని సినిమాలు ఆడాయి అన్నీ కూడా, ఎన్ని సినిమాలు ఆడాయి అవి ఇక్కడ షూటింగ్ చేసినటువంటి సినిమాలు ఎన్ని రోజులు ఆడాయి అన్నది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. మనం క్లియర్ కట్గా మనం ఇక్కడ ఎన్ని సినిమాలు షూటింగ్ జరిగాయి అనేది కూడా మనకు ఈజీగా తెలిసిపోతుంది.
అండ్ మనం సినిమాలో ఎక్కువగా రౌడీల్ని ఖైదీ పెట్టడం, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళకి అరెస్ట్ అవుతుంటారు చూడు, పోలీసులు అనేది అరెస్ట్ చేస్తుంటారు. ఇదే ఆ పోలీస్ స్టేషన్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. పోలీస్ స్టేషన్కి వచ్చాం గాయ్స్. నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టారు. డోర్ క్లోజ్ అవ్వట్లేదు ఏంటి? మంచి పోజ్ ఇచ్చాను కానీ డోర్ క్లోజ్ అవ్వలేదు. అయ్యో, చాలా స్ట్రాంగ్ ఉంది అని మూసి కవర్ చేద్దామని నేను ట్రై చేశాను, బట్ నాకు ఇది వర్కౌట్ అవ్వలేదు. సరే, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను పోలీస్ స్టేషన్. మన సైట్కి వచ్చినట్టయితే లెఫ్ట్ సైడ్ ఏమొచ్చి ఏవో తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి వాళ్ళు వస్తుంటారు కదా, ఎఫ్ఐఆర్ఎస్ రాసిన వాళ్ళకి. వాళ్ళు ఏమొచ్చి ఇటుపక్క వెయిటింగ్ హాల్ అన్నమాట ఉన్నది. ఇక్కడ వెయిటింగ్ హాల్ చేసినాక అంటే మనం ఇలా వద్దాం. అరే ఇప్పుడు లెఫ్ట్ వైపు వెళ్ళి ఇటు నుండి ఇలా రైట్కి వద్దాం లోపలికి. అంటే మనం లోపలికి రాగానే ఒక క్రిమినల్ అంటే తప్పు చేసిన అతను మన లోపలికి వస్తాడు. ఇక్కడ లోపలికి వచ్చగానే ఇక్కడ ఎవరు ఏమని మొత్తం ఇక్కడ అడుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ అనమాట, ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ అడుగుతాడు. అడిగిన తర్వాత మనం ఇక్కడ వెయిట్ చేయండి అంటే ఇక్కడ వెయిట్ చేస్తాం. ఏదైనా అంటే మనం ఇక్కడ వెయిట్ చేస్తూ ఫ్యామిలీస్ లేక ఎవరైనా వచ్చినాక ఇక్కడ వెయిట్ చేస్తాం. వెయిట్ చేసినాక అక్కడ ఎస్ఐ, డీజీపీ వాళ్ళు అందరూ ఉంటారు. అవతల జైలు అనమాట ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ దాకా ఇలా వచ్చినాక ఇక్కడ కమిషనర్ ఇక్కడ కూర్చుంటారు. మొత్తం ఎఫ్ఐఆర్ వీళ్ళందరినీ కంట్రోల్ చేసేస్తాను ఈ కమిషనరే. ఇక్కడ ఎఫ్ఐఆర్ ఇక్కడ ఫైల్ అనేది ఫైల్ చేసిన తర్వాత ఈ ఎస్ఐ గారికి మొత్తం ఈ పోలీస్ స్టేషన్ అనేది ఇక్కడ కంట్రోల్ ఉంటుంది. చట్టం ముందు అందరూ సమానులే అని అక్కడ మెన్షన్ చేసింది. చట్టం ముందు అందరూ సమానులే. బేసిక్గా పోలీస్ అంటే మనకి మన చిన్న చిన్న తప్పులకైనా చిన్న చిన్న వాటికి శిక్షించే అతనే పోలీసు. సత్యమేవ జయతే అంటారు. తప్పు చేసిన వాడిని ఎవరైనా కానీ సంఖ్యలు జైలు అన్నది పెట్టాల్సిందే అని. కానీ ఒకటే గమనించాల్సింది ఏంటంటే పోలీసులు కూడా అరెస్ట్ చేసే ముందర ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేస్తే మంచిది. కానీ కొంతమంది అయితే పగ రూపాయలు పెట్టుకొని జైల్లో అంటే ఏదో తప్పుడు తోవలు అనేది అతని మీద కేసు ఫైల్ చేసి జైలు అనేది పెడుతుంటారు. కానీ ఒకసారి ఆలోచించండి, పోలీసులకి నేను చెప్పబోయే విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఒక అతను కేసు పెట్టాడంటే పలానా అతని గురించి చిన్న కొన్ని తప్పు చేశాడని తెలిసినప్పుడు కేసు పెట్టేసిన అంటే ఎఫ్ఐఆర్ ఫిల్ చేసి జైలు పెట్టినా పర్వాలేదు. కానీ తప్పు చేయకుండానే డైరెక్ట్గా అతని మీద లేనిపోని కేసులు పెట్టి అయితే జైలు మాత్రం పెట్టకండి ప్లీజ్. తనకి తన వెనక ఉండే ఫ్యామిలీస్ చాలా ట్రబుల్లో పడే అవకాశాలు చాలా ఉంటాయి, కొంచెం ఆలోచించుకోండి. ఒకవేళ నేను ఇక్కడ మీకు ఏమైనా మిస్టేక్ ఒకవేళ తప్పుగా మాట్లాడంటే సారీ అండి. అండ్ ఇక్కడ దాకా అయితే ఎస్ఐ గారు ఇక్కడ ఉంటారు. ఈ ఎస్ఐ గారు మొత్తం ఇక్కడ ఫిల్ చేసినారు. అయితే ఈ పక్క వచ్చినట్టయితే చట్టం ముందు అందరూ సమానులే అని మనం తప్పు చేసినట్టయితే జైల్లో ఉండాలి. గాయస్, నన్ను పోలీస్ స్టేషన్లో బంధించారు, నన్ను కాపాడండి అని అరిచినా కానీ తప్పు చేసినంత మాత్రాన మీకు బెయిల్ అనేది రాకుండా జైలు నుండి మీకు విడిపించారు ఎస్ఐ గారు. ఇది ఇలా ఉంటుంది అనమాట జైలు. కానీ జైలు ఇలా మన ఇంట్లో వేసుకున్నంత డోర్ అంత ఈజీ కాదు. ఆ డోర్ క్లోజ్ చేయాలనుకుంటే ఇటు చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇలా గడి ఉంటుంది. ఇక్కడ తాళం వేస్తారు అనమాట. తాళం వేస్తే మరి ఇది ఓపెన్ అవ్వదు. అది ఇక్కడ ఉండే తాళం కానిస్టేబుల్ అనమాట పట్టుకుంటాడు. ఇది ఇలా ఓపెన్ చేస్తే ఈ డోర్ అనమాట ఓపెన్ అవుతుంది. కానీ ఇది కొంచెం ఈ డోర్ స్ట్రాంగ్ ఉంది, లోనికి వెళ్ళట్లేదు. ఇంకా మనం కలిపితే పడిపోయే అవకాశం ఉంది, మనకెందుకు బాధ. అయితే ఈ పక్క వచ్చినట్టయితే ఇలా ఇలా డోర్ వేస్తాం, సేమ్ అది ఇది ఒకే పొజిషన్ అనమాట. ఇలా డోర్ వేసి మనకి ఇక్కడ జైలు అనమాట. ఇది ఒక జైలు, ఇది ఒక జైలు, అంతే. ఇక్కడ రెండు జైలు అంటే శాంపుల్ కోసం, సినిమా షూటింగ్ జరిగేటప్పుడు శాంపుల్ కోసం ఇక్కడ రెండు జైలు అనేవి పెట్టారు. ఈ జైల్లోనే పోలీసులకి ఇక్కడ ఖైదీలు వాళ్ళ వీళ్ళు డిసిప్లిన్ చేస్తారేమో, ఎప్పుడు ఏం చేస్తారని మనకి పోలీసుల గురించి మొత్తం ఇక్కడే వివరాలు అనేవి ఉంటాయి. గాయస్ మా వాడికైతే నేను లోపల జైల్లో తోసి ఇది లాకేస్తాను. లాకేసి ఎత్తే ఇది లాకేసాను అని లేదా మీకు డౌట్ ఉంటే ఇది చూపిస్తాను. ఇలా లాకేస్తాను. లాకేసి లోపల పెట్టంటే నన్ను అరెస్ట్ చేయకండి, అరెస్ట్ చేయకండి అని ఇప్పటి వరకు అరిచాడు. ఇప్పుడు కూర్చుని పండు లోపల. ఇదిగండి జైల్లో వేస్తా. కనీసం తప్పు చేసినా కూడా
నువ్వు ఖైదీ అవ్వు, నేను జైలర్ అవుతాను.
నాకైతే మరి సినిమాలు ఎక్కువ చూస్తుంటాం గాయస్. ఎక్కువగా నాకు జైల్లో పెట్టినోడికి నేను బయటకు వచ్చినాక నీకు ముక్కలు ముక్కలు నరకపోతే నా పేరు అనే పేర్లు ఎక్కువ వాడుతుంటారు. మేమైతే ఎక్కువగా బయట ఎంజాయ్ చేసే కంటే మేము ఎక్కువగా ఈ జైల్లోనే మేము ఎక్కువగా ఎంజాయ్ చేసాము. పాపం జైల్లో ఉన్నాక ఏంట్రా పరిస్థితి గాయస్. మన నన్ను జైల్లో పెట్టిస్తావా, నేను బయటకు వచ్చానంటే
రే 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 ఏంట్రా నువ్వు వాగుడు? ఎక్కువ వాగేవనుకో ఎన్కౌంటర్ చేసి పారేస్తాను నాకు మనక.
గాయస్ సినిమాలో కూడా ఇంత ఉండదు, అంత భయపెట్టేస్తున్నాడు నాకు. నిజం సినిమాలో కూడా ఇంత. కానీ గాయస్ జైల్లోకి వచ్చినాక ఎవరైనా కానీ స్టేషన్ వరకు రాకుండా అయితే చూడండి. ఎందుకంటే స్టేషన్ వరకు వచ్చినాక ఏ ఫ్యామిలీ అయినా కొంచెం స్ట్రగుల్ అవుతుంటుంది జైల్లో ఉన్న మెంబర్కి బయట తీయడానికి. కానీ జైల్లో వేస్తే మాత్రం ఎలా ఉంటుంది తెలుసా? ఇప్పుడు సపోజ్ మా వాడికే జైలు వేస్తాను, నాకు జైల్లో ఉన్నవాడు నేను నీకు జైలు వేస్తాను ఉన్నాను, తర్వాత నువ్వు ఎన్ని రోజుల వరకు ఉంటావు ఉండు.
ఇప్పుడు నా పరిస్థితి అయితే నేనే కానీ ఇలాగ ఉంటే కనుక ఆడలాగా భయపెట్టాను, జైలర్ని భయపెట్టాను. బాబు నాయనా నేనేం తప్పు చేయలేదు నాయన, నన్ను విడిపించు,
నవ్వుతా
అలాగని వేడుకుంటాను నేనైతే.
గాయస్, ఇక్కడైతే నవ్వుతున్నా కానీ
ఒక నాదే కనుక తప్పు ఉంటే మూల కూర్చుంటాను పల్లగా.
నిన్న చెప్పింది గాయస్ కర్ర లేదు ప్రజెంట్, ఇక్కడికి వచ్చిన ఆకేదో పట్టుకున్నా. ఎన్నకెళ్ళి మూలలో కూర్చొని లాఠీతో మన కానిస్టేబుల్ లాఠీ తీయగానే రెండు దెబ్బలు వేస్తే బుద్ధి మొత్తం వచ్చేస్తుంది నాకు. గాయస్ మీరు అంటారు కానీ నిజంగా ఇక్కడ ఎవరో కుడి చేస్తా నా తప్పు లేదు అని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు.
నా తప్పు లేదు రాము,
చూపిస్తాను. ఈ జైలు లోపల పొడి చేస్తా ఇటు నా తప్పు ఇది గాయస్, మేము పోలీస్ స్టేషన్లో అయితే ఇలా మేము ఆడుకున్నాం. కానీ గాయస్ నిజంగా పోలీస్ స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్ లాగా రియలిస్టిక్ పోలీస్ స్టేషన్ లాగే ఉన్నది ఈ పోలీస్ స్టేషన్ అయితే. నిజం చట్టం ముందు అందరూ సమానులని ఇక్కడ బోర్డులో కూడా మెన్షన్ చేసి ఉన్నారు. ఇటేమొచ్చి అహింస పరమ ధర్మ, ఇటు ధర్మో రక్షితే రక్షిత, ధర్మో రక్షితే రక్షిత అంటారు. కానీ అందరికీ అనట్లేదు, పోలీసు వాళ్ళందరికీ అనట్లేదు. తెలిసి కూడా తప్పు చేస్తుంటారు చూడు, ఆ పోలీసులకి ఈ ధర్మో రక్షిత రక్షిత అనే పదం మాత్రం ఉపయోగపడదు. కరెక్టా? ఎస్ are no ఏదైతే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ధర్మో రక్షితి రక్షిత, తప్పు చేయనోడు కూడా తప్పు చేసినట్టు పోలీసులు ఇలా జైల్లో బొక్కలో తోస్తుంటారు చూడు, అలాంటి వాళ్ళకి అలాంటి పోలీసులు రైటా రాంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా అయితే మనం పోలీస్ స్టేషన్ చూసాం. ఇప్పుడు అవతల ఏమున్నాయి అన్నది మొత్తం చూద్దాం. గాయస్ మన లాస్ట్లోకి వచ్చినట్టయితే ఈ పక్క టాయిలెట్స్ ఉన్నాయి, లేడీస్ అండ్ జెంట్స్. అండ్ ఈ పక్క చూసుకుంటే ఇవి షాప్స్ అన్నమాట. అంటే సినిమాలో ఎక్కువగా షాప్స్ అవుతుంటాయి కదా, ఏదైనా రౌడీలు వస్తున్నా కానీ ఏదవుతున్నా కానీ ఈ షాప్స్ అన్నమాట ఎక్కువ చేస్తుంటారు. పాన్ షాపులు, కిరాణా కొట్లు ఇవన్నీ మొత్తం ఈ షాపులు అన్నమాట. ఏమైనా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఇవన్నమాట ఓపెన్ చేసి ఇక్కడ ఏవో ఉన్నాయి అవి ఉన్నాయి అన్నట్టు మొత్తం చూపిస్తారు ఈ షాప్స్ అన్నమాట. ఒకవేళ రౌడీ వచ్చినట్టయితే, చందా చేయడానికి వచ్చినట్టయితే వాళ్ళు ఇస్తుంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఈ ప్లేస్ని యూజ్ చేస్తారు. ఈ సినిమాలో ఒక టెంపుల్ని చూపిస్తారు కదా రియలిస్టిక్, అలా అది ఈ టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా సినిమాల్లో అన్నమాట. ఈ టెంపుల్ చాలా సినిమాల్లో మనకి చూపిస్తారు.
ఇదే టెంపుల్ సినిమా బాలకృష్ణ సినిమాలు ఎక్కువ చూస్తుంటాం. ఎందుకంటే ఈ టెంపుల్లో గుడి అభిషేకం జరిగినప్పుడు లేదా ప్రదర్శన జరిగినప్పుడు, గుడిలో ఏదైనా పూజలు జరుపుతున్నప్పుడు ఎక్కువగా ఈ టెంపుల్ అన్నమాట యూజ్ చేస్తారు. ఫిల్మ్స్ ఆ సినిమాలో ఈ టెంపుల్ని. ఇక్కడ ఆ టైంలో ఒకవేళ పెళ్ళిళ్ళు అవుతున్నా ఏదవుతున్నా కానీ ఇందులో చాలా రకాలుగా ఇక్కడ చుట్టుపక్కల డెకరేషన్ పెట్టి ఇక్కడ షూటింగ్ అనేది చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ కొన్ని కొన్ని పనులు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఈ ఫిల్మ్ స్టూడియోలో చాలా అంటే చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇదిగో ఇక్కడ బస్సు కూడా ఉంది, సూరజ్ ప్రొడక్షన్ బస్సు.